నమస్కారం గంగారెడ్డి గారు, మీరు రాజకీయంలో చాలా అనేక పదవులు కూడా చేశారు. ఇప్పుడు కూడా మీ ప్రభుత్వం ఉంది. ఈరోజు ఎడబిడ్ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. మీ గ్రామం నుంచి బెజ్జంకి సాయిరెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలో ఉంటున్నారు. ఆ విషయంలో ఆ కుటుంబం కూడా రాజకీయంగా చాలా సేవా కార్యక్రమం చేశారు నారాయణరావు పటేల్ హయాంలో, వేణుగోపాలాచారి అని. మరి ఇప్పుడు ఆ అభ్యర్థి ఎలా అనేది మీతోటి అడిగి తెలుసుకుందాం. ఆ ఓటర్లకు కూడా మీరు చెప్పేది మా ఛానల్ పరంగా చెప్పగలరని.
గంగారెడ్డి, నేను గతంలో మాజీ ఎంపీటీసీగా రెండు వేల ఆరులో ఎంపీటీసీగా పోటీ చేయడం జరిగింది. ఇప్పుడు మండల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నాం. మా ఎడ్బిడ్ గ్రామ ఓటర్ల మహాశయులకు, ప్రజలకు, పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడు రాబో స్థానిక సంస్థల ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి బెజ్జంకి సాయారెడ్డి గారికి మా మద్దతు తెలుపుతూ, మీరు కూడా అందరు ప్రతి ఒక్కరు ఆశీర్వదించాలని. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ హయాంలో మొన్న చేసిన అభివృద్ధి కానీ, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, రాబో రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి బలపరిస్తే మా ఇన్ఛార్జి నారాయణ పడికర్ సహకారంతో మరియు ఇన్ఛార్జి మినిస్టర్ జూపల్లి కృష్ణారావు సహకారంతో, రేవంత్ రెడ్డి గారి సహకారంతో గ్రామ అభివృద్ధి కోసం మేము కంకణబద్దులు తిరిగి ప్రతి ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి ఏంటంటే, మేము చేస్తూ చేస్తున్న అభివృద్ధిని చూడండి. గతంలో ఇప్పుడు మా మీద ప్రత్యర్థి ఎవరైనా చేసిన అభివృద్ధిని చూడండి. పబ్లిక్లో ఎల్లవేళలా సామాజిక కార్యకర్త కాకుండా ఏ గుడి అయినా కానివ్వండి, కష్ట సుఖాల్లో ముందుండి నడిపిస్తున్న మా అభ్యర్థిని ముఖం చూసి, అభ్యర్థి గుణగణాలు చూసి మీరు ఆశీర్వదించాలని మా ఎడ్బిడ్ గ్రామ ప్రజలకు మరొకసారి విజ్ఞప్తి చేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఇక మాకు బియ్యడి పొలం ఎండగొట్టిండ్రు కానీ మాకు ఇప్పుడు నీళ్ళు తాపిండు. తాపిన దానికి ఇప్పుడు కుండ్లు కూర్చుండబెట్టిండ్రు. ఇప్పుడు అందరికీ ఊరుకు కుండ్లు అయినాయి. ఆ నీళ్ళ అభిమానంతో మేము ఇప్పుడు సాయంను గెలుచుకుంటాం.
తాగేయాలను
ఇక అక్కడ వాళ్ళకి గెలిచిపిస్తామంటే మాకు ఇక్కడ లొంగి చూడరు
చూడనే చూడరు వాళ్ళు. మరి దొరికి ఉరికితే దొరకరు.
మరి.
నమస్కారం. మాది గ్రామం ఎడ్బీడు, మండల్ ముదోల్, జిల్లా నిర్మల్. చూడు, గత ఇరవై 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 ఏళ్ళ సంది నేను ఈ రేకులలో ఉన్నా. అయినా కానీ నాకు ఎక్కడ ఇల్లు రాలే, ఏం రాలే. హ్యాండిక్యాప్ బిడ్డే ఉన్నది, నైంటీ పర్సెంట్ ఉంటుంది. భూమి మీదకి వెళ్ళేవా, ఆమెకు లాట్రిన్ లేదు, బాత్రూమ్ లేదు, ఏం లేదు. ఏ ప్రభుత్వం నాకు పట్టించుకోలే. ఇగో ఇప్పుడు రేవంత్ రెడ్డి తరపు నుంచి, ఇందిరమ్మ కాంగ్రెస్ ప్రభుత్వం తరపు నుంచి ఇగో ఇల్లు వచ్చింది, అవి కట్టుకున్నా. అభివృద్ధి జరగాలనుకుంటే ఇట్లా మంచి అభివృద్ధి జరుగుతుంది ఇంతే చాలు. వాళ్ళకే మేము ఓటేసి గెలిపించాలనుకుంటున్నాము. ఓ జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి.
ఇగో నా పేరు సరిత సారు. మాకు సాయన్ రెడ్డే ముఖ్యము. ఊరుకు అందరికి మంచిగా కోరుతాడు, మంచి పనులు కూడా చేస్తాడు. మాకు ఇన్ ఓట్లు చేసినా మా మంచి కోరి చెయ్యాలి, ఏ సర్పంచ్ కానీ ఏ నెంబర్ కానీ. మరి మేము ఇప్పుడు ఓటేసి అవసరం ఉన్నంతసేపు వాడుకుంటే అయితే వాళ్ళకు ఓట్లు వేయలేము మేము.
ఇప్పుడు సాయిరెడ్డి.
మరి ఓట్లన్నా మంచిగా వేయాలి ఏ సర్పంచ్ గెలిచినా కానీ.
ఏ సర్పంచ్.
మరి.